Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. Okay, Vinayaka Chavithi సంబంధించిన వీడియో మీరు ఫస్ట్ పార్ట్ 1గా చూసారు కదా, పార్ట్ 2 వీడియో ఇది వచ్చేసి. అండ్ vinayaka chavithi రోజు నాడైతే ఇంకా ఆ రోజు అలా ఎండ్ అయిన తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే ఉదయాన్నే అయితే పూజకి సంబంధించి వేరే దంపతులు కూర్చున్నారు. అంటే మా అపార్ట్మెంట్లో ఉన్న ఎవరైతే నైబర్స్ ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కో రోజు కింద కూర్చుంటున్నారు. సో డైలీ రెగ్యులర్గా చేసే పూజ అయితే ఇంట్లో పూర్తి చేసుకుని అందరూ కూడా సెల్లార్ దగ్గరికి పూజ దగ్గరికి వచ్చాము. అందరూ అటెండ్ అయ్యాము, పూజ చేస్తున్నారు.
యస్మనే పుండరీకాక్ష సబాహ్యాభ్యంతరశ్రీ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పుష్పం గృహీత్వా ధ్యానం కుర్యాత్. పుష్పాలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. సమర్పయామన్నప్పుడు సమర్పించండి. బీజాపూరగణేక్షుకార్మకృతాశ్చక్రాబ్జపాశోత్పలా దురీహి యక్రస్వవిషాణరత్నకలశత్రోద్యత్కరాంభోర్హ ధ్యేయో వల్లభయా సమర్థకరయా శ్రీ
సో ఇది వచ్చేసి అదే రోజు నాడు సాయంకాలం సమయంలో జరుగుతున్న పూజకి సంబంధించి అటెండ్ అయ్యామన్నమాట. అంటే ఉదయం పూట ఒక దంపతులు, సాయంకాలం ఒక దంపతులు అనేది ఈ పూజలో పాలు పంచుకుంటున్నారు.
సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మకాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం భూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
vinayaka chavithi రోజు నాడు ఇంట్లో పూజ అది చేసుకున్న తర్వాత వినాయకుడిని కదిపేసామట. అదే రోజు నాడు ఈవినింగ్ టైంలోని కదిపి తర్వాత ఇంకా మా అపార్ట్మెంట్లో దేవుణ్ణి నిలబెట్టారు కదా, ఇక్కడ తీసుకొచ్చి అందరం కూడా చిన్న విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా మీకు, అక్కడ పెట్టేశాము. అండ్ 3 డేస్ అయితే ఇలా సెల్లర్లో పెట్టినటువంటి దేవుణ్ణి అయితే నిలబెట్టారు. ఫోర్త్ డే సాటర్డే రోజు నాడు నిమజ్జనానికి అయితే ఇంకా అన్నీ కూడా స్టార్ట్ చేస్తారన్నమాట. అండ్ ప్రస్తుతానికి అయితే ఇలా మధ్య మధ్యలో రోజులు ఏవైతే 2-3 రోజులు ఉంటాయో వాటికి సంబంధించిన పూజ అది జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న క్లిప్పింగ్ వచ్చేసి ఇది మళ్ళీ ఆ నెక్స్ట్ డే అన్నమాట. అంటే థర్డ్ డే ఉదయం పూట పూజ కూడా జరుగుతుంది. ఇంట్లో నుండి అలా కిందకి వెళ్తున్నాం కదా, జస్ట్ ఒక స్మాల్ క్లిప్పింగ్ తీసి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి షూట్ చేశాను. మన ముగ్గులకు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చూపించండి అని అడుగుతున్నారని చెప్పేసి ఇంకా అలా షేర్ చేశాను. అండ్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా, మా నైబర్స్ ఎవరైతే ఉన్నారో ఆంటీ వాళ్ళందరూ కూడా ఇలా అటెండ్ అయ్యి లలిత సహస్రనామాలు అయితే ముందుగా అయితే చదువుకున్నాం అన్నమాట. అంటే ముందు రోజే ప్లాన్ చేసుకున్నాము, శుక్రవారం ఉదయం పూట లలిత చదువుకోవాలి అని చెప్పి. అలా చదువుకోవడం కంప్లీట్ అయిన తర్వాత పంతులు గారు వచ్చారు. సో ఈరోజు పూజలో ఎవరైతే కూర్చోవాలనుకుంటున్నారో ఆ దంపతులు జంటలు అయితే రెడీగా ఉన్నారు, పూజ దగ్గర అన్ని సిద్ధం చేసుకుంటున్నారు అన్నమాట. కాకపోతే ఒక జంట అయితే హస్బెండ్ వైఫ్ ఉన్నారు, ఇంకొక జంటలో అయితే వాళ్ళ హస్బెండ్స్ అవి పూజలో కూర్చోవడానికి వీలుగా లేక, అవకాశం లేక, సో వాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కూర్చుంటున్నారు అనమాట. పంతులు గారు ఒకటే చెప్పారు, భుజం మీద కండువా అనేది వేసుకుని మీరు పూజలో పాల్గొనవచ్చు, ఆ విధంగా అయితే పూజ చేసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ ఒక ఆంటీ అయితే నాకు తెలిసి, ఇంకొక ఆవిడ పేరు చెప్పాను కదా, కొత్తగా రావడం వల్ల నేమ్స్ గుర్తుండట్లేదు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాచమద్రియంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేషమో చందుహానాథేన
ఉదయం టైంలో చేసే పూజ అయితే 9 గంటలకి మొదలైతే సాయంకాలం సమయంలో 5:30 6 కల్లా మొదలు పెట్టేవారు. పిల్లల్ని మాత్రం ఉదయం పూట పిల్లల్ని స్కూల్కి పంపించేసి అందరం కూడా ఇలా సెల్లర్లోకి వచ్చి అటెండ్ అయ్యేవాళ్ళన్నమాట పూజ దగ్గరికి. ఈరోజు సాయంకాలం పూజ అయితే పిల్లలతో చేయించాలని అందరూ ప్లాన్ చేసుకున్నాము.
సంకర్షణ వాసుదేవ ప్రతిమణ అనిరుద్ధ పురుషోత్తమ ధోక్ష నారసింహాచుర జనార్దన ఉపేంద్ర హరజయ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందుకే నాథశేషాభిరామ శ్రీరామ భూతో భూతో నమామ్యహం సర్వమంగళమాంగళ్యే శ్రీ సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. రెండేసి అక్షతలతో అలా పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. తస్యా సర్వస్య పైడపాలగోత్రస్య నాగ సత్యనారాయణమూర్తినామధేయస్య కనక సురేఖనామధేయవతి రామ సత్యనామధేయస్య ఋత్వికనామధేయస్య విశాంత కార్తికేయనామధేయస్య తస్యా సర్వస్య పైడపాలగోత్రస్య.
ఇప్పుడు పంతులు గారు అయితే గోత్రనామాలు అవన్నీ చెప్పారు కదా, మొత్తం అపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఫ్లాట్కి సంబంధించి గోత్రనామాలు ప్రతి ఒక్కరి నేమ్స్తో కలిపి చెప్పేవారు. బట్ ఇప్పుడు మీరు విన్నవి మాత్రం మా ఇంట్లోకి సంబంధించినవి, మా వారు, నా పేరు, పిల్లలది. ఇంకా ఎలానో వీడియో షూట్ చేస్తున్నా కదా అవి మీకు ఇలా వినిపించాను.
పెట్టారమ్మా. ఒక పర్యాయం పుష్పంతో నీళ్ళు వేయండి. తాంబూలాన్ని సమర్పయామి. రాష్ట్రస్య జామక్షేత్రదామాసి ధృతామసి అంతర శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్యః శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. సిద్ధలక్ష్మీ శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. స్వామివారికి చూపించండి. చూపించిన తర్వాత నీళ్లు విడిచిపెట్టండి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ. మంత్రపుష్పం. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం నమస్కారం నమస్కారాన్ని సమర్పయామి. మంత్రపుష్పం పుష్పాలు అక్షరం పట్టుకుని నమస్కారం చేసుకొని నిల్చోండి.
ఇదండి పూజ ఇలా చక్కగా పూర్తి అయింది. లక్ష్మీ ఆంటీ వాళ్ళ మనవడైతే చక్కగా పాటలు పాడుతున్నాడు, మంచి మంచి శ్లోకాలు అవి చెప్తున్నాడు. మైకేస్తుంటే వాడు ఆవేశపడిపోతున్నాడు అని చెప్పేసి పంతులు గారు అలా తమాషా చేస్తున్నారు అనమాట. సో ఇదండి యాక్చువల్గా ఇలా పూజ దగ్గర కూర్చోవడాలు, ఈ సందర్భాలు ఇవన్నీ చూడగానే నాకే కాదు మీకు కూడా గుర్తొచ్చే ఉంటుంది. రాజోల్లో ఉన్నప్పుడు మేము మా వారు నేను కూడా దంపతులుగా ఇలా పూజలో పాలు పంచుకునే వాళ్ళం కదా, నాకు ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి అన్నమాట. సో అయినా ఈయన ప్రస్తుతానికి లేరు, ఉండుంటే మాత్రం కూర్చునే వాళ్ళు అనిపించింది. అండ్ ఈరోజు శుక్రవారం రోజు సాయంకాలం పిల్లలు కూర్చుంటున్నారు పూజ దగ్గర అని అన్నాను కదా, ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఏదో ఒకటి ప్రసాదాలు అయితే దేవుడి దగ్గర పెట్టడానికి ఇవ్వడం అయితే మొదలు పెట్టారు. సో నేనైతే ఈరోజు సేమియా పాయసం ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. సాయంకాలం పూజ సమయానికి నేను అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట, ఇంట్లో చేయవలసిన ఈ ప్రసాదాలు అవి కూడా. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి రావడం, చక్కగా వాళ్ళందరినీ ఫ్రెష్ అప్ చేయడం అండ్ తర్వాత ట్యూషన్ కూడా అటెండ్ అవ్వడం. టైం అయితే 7:30 అరౌండ్ 8 అయ్యింది. పిల్లలు చాలా చక్కగా రెడీ అయిపోయి పూజ చేయడానికి అయితే రెడీగా కూర్చుని ఉన్నారు. సో ఇంకా వాళ్ళకి అసలు యాక్చువల్గా ఏం తెలియదు కదా పూజ ఎలా చేయాలి ఏంటని అనేది. సో ఎక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైమే, వీళ్ళకి ఫస్ట్ ఎక్స్పీరియన్సే. మేమందరూ ఇలా ప్లాన్ చేసుకున్నాం, ఎప్పుడు మనం కూర్చుని మనమే పూజలు చేయడం కాకుండా పిల్లలతో కూడా ఒకసారి వాళ్ళకొక ఫీల్, ఒక మంచి ఈ పాజిటివ్ వైబ్ ఉంటుంది వాళ్ళకి. మంచిగా స్టడీ పరంగా కానీ వాళ్ళ హెల్త్ పరంగా కానీ అన్నీ బాగుండాలి అనే విధానంలో మనం ఆలోచించి పిల్లల్ని కూడా కూర్చోపెడదాము అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటే అందరూ కూడా యాక్సెప్ట్ చేసాము. సో ఎవరైతే అపార్ట్మెంట్లో ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారో అందరినీ కూడా మేము కూర్చోబెట్టడానికి ట్రై చేసాం. వచ్చినంత వరకు అందరూ కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. సో పూజ స్టార్ట్ చేయడానికి పంతులు గారు అయితే రెడీగా ఉన్నారు. బట్ అక్కడ లైటింగ్ చాలా డల్గా ఉందని చెప్పి లైట్ ఏదో పెడదామని చెప్పి సెట్ చేస్తున్నారు మా వాళ్ళైతే.
హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. సిద్ధి యోగ్య భాగ్య ఆరోగ్య అనుకూలత సిద్ధ్యర్థం మమ అఖండ విభాగి ఆసాంత పర్యంతం మధ్యే తృతీయ దివస ప్రదోష కాల అర్చనం అహం కరిష్యే. ఉంగరం వేలుతో నీళ్ళు ముట్టుకోమా. కరిష్యే కారయిష్యే. రింగ్ ఫింగర్తో వాటర్ టచ్ చేయి.
పూజ రోజు పిల్లల్ని కూర్చోబెట్టాము కానీ అసలు ఎంత ఫన్గా జరిగిందంటే నవ్వలేకపోయాము. ఎందుకంటే అక్కడ పంతులు గారు చెప్పారు, ఉంగరపు వేలుని నీటిలో ముంచమ్మా అని అంటే వాళ్ళకి అర్థం కాలేదు పాపం. రింగ్ ఫింగర్ అని చెప్పామన్నమాట. పంతులు గారు అదే అంటున్నారు, పిల్లలంతా ఇంగ్లీష్లో నేర్చుకోవడం వల్ల ఇంగ్లీష్ నాకు రాదు కదా మరి అని ఆయన కూడా ఫన్నీగా మాట్లాడారు. సో నైబర్స్ అందరం కూడా కూర్చుని ఉన్నాము, పూజ ఆలకిస్తున్నాం అన్నమాట. అండ్ పిల్లలకి చాలా బాగా మంత్రాలు అవి చెప్పించి దగ్గరుండి పూజ చాలా బాగా చేయించారు. మనం చాలా హ్యాపీ అయ్యాం.
సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షోతు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా.
అండ్ ఈ శారీ గురించి చాలామంది కమెంట్స్ పెట్టారు. నేను షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను, అందరికీ చాలా నచ్చింది. అంటే ఈ నిమజ్జనం రోజునాడే నేను మార్నింగ్ ఒక శారీ అండ్ ఆ నెక్స్ట్ డే ఒక శారీ కట్టుకుని షార్ట్ వీడియో షేర్ చేశాను కదా. సో మీరు చూస్తున్న ఈ శారీ అయితే క్రేజీ కలెక్షన్స్లో తీసుకున్నాను భాను దగ్గర.
ఓం సుప్రదీప్తాయ నమః, ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరధరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమథాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః.
ఈ పూజలో రెండు వరుసల్లో కూర్చున్నారు కదా పిల్లలు అయితేని. ఈ వరుసలో కూర్చున్న వాళ్ళు చూడండి, ఇందులో రిత్విక్ అండ్ కిషాంత్, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి లక్కీ అండ్ దేవాన్ష్. ఎంత నాటి అల్లరి చేష్టలు చేశారంటే మామూలుగా కాదు. అక్షంతల దగ్గర మాత్రం చాలా నవ్వుకున్నాం, అక్షంతలు అయిపోయాయని చెప్పేసి వాళ్ళు మొహాలు మార్చేశారన్నమాట. ఇంకో రోలో కూర్చున్న వాళ్ళు చాలా కామ్గా చక్కగా చేశారు పూజ అయితే.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సువారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతదామాశకం శ్రీరామశీలా చూపించమని సిద్ధలక్ష్మీబాలే శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కొంచెం నీళ్లు విడిచిపెట్టు.
ఓకేనండి, సాయంకాలం సమయంలో చేసినటువంటి పూజ అయితే పిల్లలతోటి చాలా అద్భుతంగా జరిపించారు పంతులు గారు అయితే. మేమందరం చాలా సంతోషించాము. పూజ ఇలా పూర్తయిపోయిన తర్వాత వినాయకుడిని కదిపారన్నమాట. కదిపిన తర్వాత ఇంకా నెక్స్ట్ డేకి నిమజ్జనానికి సిద్ధం చేస్తారు.
పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సువారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతదామాశకం సృజామసి అగ్నిర్నః పాతి కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదవాసాం విచక్షణం కవిరాసంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్మేమా విశ్వభువనాని సర్వా. అగ్నిర్నో దేవస్సు విదే దధాతు సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతజామాశకం సృజామసి. ఆనంద భగవదుత్తర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం నీళ్లు విడిచిపెట్టండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. సంతత శ్రీరస్తు నమస్కారం చేసుకోండి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. అయ్యా చూస్తే కన్నా నమస్కారం చేసుకోండి. శంభో హర. అమ్మ వాళ్ళకి వేసిన కదా కనబడలేదని వేశారు. అక్షతలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు వాళ్ళు చేయండి. ఒకరి చేతి మీద ఒకటి చేవేసాను అంతే. చెప్పండి. మండపస్థ సర్వేభ్యో దేవేభ్యో నమః. యథాస్థానం తిష్టంతు మాం రక్షంతు మమ యజమానకం రక్షంతు సర్వేషాం భక్త జనావళీనాం రక్షంతు దేవదేవస్య అనంత భోగో అస్తు. నమస్కారం చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.
అమ్మ చేయండి విగ్రహమైన యజ్ఞేన యజ్ఞమయంతరేమాహతాని ధర్మాన్ని ప్రభవాన్యా సందేహనాకం మహిమాన సందే పూర్వే సాధ్యాసంతి దేవాః యథాస్థిరం తిష్టంతు యజమానకం రక్షంతు మనోజ్యోతిర్జిత పరంతు.
ఓకేనండి, చూసారు కదా ఈ 2 డేస్ వీడియోస్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. vinayaka chavithi రోజు నుండి చూసుకుంటే 3 రోజుల వీడియో ఇలా పూర్తి చేసుకున్నాం. చాలా హ్యాపీ ఉంది. ఇవన్నీ కూడా మంచి మంచి మెమొరీస్ మాట. సో ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా, కానీ నెక్స్ట్ వీడియో ఏదైతే నిమజ్జనానికి సంబంధించిన ఆ సెలబ్రేషన్ కూడా ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేశాను. నేను అక్కడ అదే టాపిక్ చెప్పాను, బట్ బ్యాక్గ్రౌండ్లో పిల్లలు టీవీ చూడడం వలన సో కాపీరైట్ అవుతుందని చెప్పి నేను మ్యూట్ చేసేసి నేను ఇలా మీతో టాపిక్ షేర్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ డే నిమజ్జనానికి సంబంధించిన సెలబ్రేషన్ వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను, బాయ్ బాయ్ చెప్తున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే ఈవినింగ్ టైంలోని నిమజ్జనానికి అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు మా వాళ్ళందరూ కూడా. ఆ రోజు స్కూల్ ఉంది మాట ఉదయం టైంలో, అందుకే అవ్వలేదు. పిల్లలందరినీ కూడా మార్నింగ్ టైంలో స్కూల్కి పంపించాము. ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు కదా, వచ్చిన తర్వాత నుండి నిమజ్జనానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ పూజకి సంబంధించి పత్రి, పూలు ఏవైతే వాడేమో పూజలోకి సంబంధించి ఆ నిర్మాల్యాన్ని అన్నీ కూడా ఒక బ్యాగ్లో కలెక్ట్ చేసి దేవుణ్ణి అయితే ఒక వెహికల్లోకి తీసుకుని వెళ్తున్నారు అనమాట. సో అక్కడ అదే జరుగుతుంది.
బోలో గణపతి మహారాజ్ కి జై. బోలో గణపతి మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా. బోలో గణపతి మహారాజ్ కి, బోలో గణపతి మహారాజ్ కి, బోలో గణపతి మహారాజ్ కి. గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా.
vinayaka chavithi బయట నుండి వినాయకుడిని తెచ్చుకుంటున్నప్పుడు ఎంత ఉత్సాహంగా తెచ్చుకుంటామో, పూజలో నిలబెడుతున్నాము, ఎప్పుడు పూజలు మొదలు పెడతాము అనే ఆనందం ఎంత ఉంటుందో, పూజలన్నీ పూర్తయిపోయిన తర్వాత నిమజ్జనానికి ఆ గణపతిని తీసుకుని వెళ్తున్నప్పుడు ఏదో తెలియని వెళ్తి మనసంతా ఏదో బెంగగా బాధగా ఉంటుంది. పిల్లలు మరీనండి. సో కొంతమంది పిల్లలు ఏడ్ చేస్తారు కూడా, నిమజ్జనానికి తీసుకువెళ్ళొద్దు అని చెప్పేసి మారం చేసేస్తూ ఉంటారు. అండ్ ప్రతి ఒక్కరింట్లోనే పూజలకి సంబంధించి ఏవైతే గణపతి విగ్రహాలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ప్రతిమలు, అవన్నీ కూడా పూజ అయిపోయిన తర్వాత అనంతరం ఇక్కడ మేము సెల్లార్లో తీసుకొచ్చి పెట్టాము కదా, ఆ చిన్న చిన్న గణపతులను కూడా వెహికల్లో అన్నీ పెట్టేశారు. సో ఈవినింగ్ టైం కాబట్టి ప్రతి ఒక్కరూ ఉన్నామన్నమాట. అదే మార్నింగ్ టైం అయితే ఇంతమంది ఉండకపోవచ్చు. పిల్లలు కూడా స్కూల్ నుంచి రావడం అండ్ ఆఫీసులకి వెళ్ళి రిటర్న్ వచ్చేవాళ్ళు, టీచర్స్ ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరూ ఇందులో చక్కగా మేము పార్టిసిపేట్ చేసాం. ఇలాంటి సమయాలు వస్తున్నప్పుడు అందరం కూడా ఒక ఉమ్మడి కుటుంబంలో జరుపుకునే పండగ వేడుకల్లాగా జరుగుతూ ఉంటాయి కదా మరి. సో ఇక్కడైతే సుధారాణి అని చెప్పేసి మన సబ్స్క్రైబరు మన అపార్ట్మెంట్లో ఉన్నారని చెప్పి తెలిసింది. చాలామంది కూడా కనిపించారు ఈ మధ్యకాలంలోనే. అండ్ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తున్న ఆ వేలో కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. ఇంతకుముందు నన్ను ఒక కామెంట్ అడిగారు, మీరు వైజాగ్ వచ్చారు కదా, మీరున్న అపార్ట్మెంట్లో కానీ బయట ఎక్కడైనా మిమ్మల్ని గుర్తించారా, మిమ్మల్ని కనిపెట్టారా అని అడిగారు. చాలామంది అండి. నేను అనుకున్నాను సో వైజాగ్లో ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారా అని చెప్పి నేను చాలా చాలా ప్రౌడ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మా పిల్లలంతా చూసారు చక్కగా కూర్చొని వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది వెహికల్, ఎప్పుడు దాని వెనకాలే వెళ్ళాలి అని చెప్పి.
ఇది ఫస్ట్ ఇయర్ మనం vinayaka chavithi జరుపుకున్నాం. ఇది మనం జరుపుకున్నది కాదు, ఆయన మనతో జరిపించింది. సో ఆయన బ్లెస్సింగ్స్ మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేస్తాం, ఆయన బాగా చేయించుకుంటాడు. సో ఆయన వెళ్ళిపోతున్నారు కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి,
మధు గారు చాలా మంచి మాటలు చెప్పారు. నిజంగా గణపతి మనందరితో ఇలా పూజలు జరిపించుకుంటాడంటే నిజంగానే చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది ఈ సందర్భంలో అందరం ఇలా కలవడం అనేది. అండ్ ఇదండి. ఓకే, ఇంకా దేవుణ్ణి సాగనంపుతున్నాము అందరం కూడా బాయ్ బాయ్ చెప్పడానికి. అంటే మేము ఉంటున్న ఈ అపార్ట్మెంట్ కూడా కొత్తగానే స్టార్ట్ చేసిందే, కాకపోతే అందరూ కూడా ఇప్పుడు బాగా పూర్తిగా నిండుగా ఉన్నారన్నమాట ఫ్యామిలీస్ తోటి. అందుకోసం ఈ సంవత్సరమే కొత్తగా జరుపుకున్నటువంటి ఈ vinayaka chavithi ఆయన మాటల్లో ఆల్రెడీ విన్నారు కదా. సో ఫస్ట్ ఫస్ట్ జరుపుకున్నటువంటి ఈ వేడుక ఏదైతే vinayaka chavithi పూజ సంబంధించి వినాయకుడిని నిలబెట్టడం చాలా సక్సెస్ఫుల్గా డేస్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఇంకా చివరిగా గణపతి నిమజ్జనానికి అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసి ఇంకా కాసేపట్లో స్టార్ట్ అవుతారు. ఇంకా అందరం కూడా గ్రూప్గా ఒక ఫోటో అనేది తీయించుకున్నాం అన్నమాట. ఆల్రెడీ అక్కడ ఉండగానే తీయించుకోవాలి, బట్ మాకు ఇప్పుడు వచ్చిందన్నమాట ఆలోచన. అంటే ఒకరుంటే ఇంకొకరు ఉండరు కదా, అలా హడావుడిలో ఎవరొకరు ఉండరు కదా అని చెప్పేసి ఇంకా అందరూ ఈ టైంలో అటెండ్ అయ్యామని చెప్పి అందరం కలిపి ఇక్కడ గ్రూప్ ఫోటో తీయించుకున్నాం ఇలా.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములిప్పు బొజ్జ గణేశ. మా సరుకుల ధరలన్నీ దించ.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
ఓకేనండి, నిమజ్జనానికి వెళ్ళారు కదా, వాళ్ళు తిరిగి రిటర్న్ వచ్చే లోపు అయితే ఇంకా అందరం కూడా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా కిందకి మళ్ళీ అటెండ్ అయిపోయాము. ఆల్రెడీ లడ్డూలు చూసారు కదా, 2 లడ్డూలు పెట్టారు. ఒకటి పిల్లలు పాడుకోవడానికి, ఇంకొకటి పెద్దవాళ్ళు పాట పాడడానికి మాట. లడ్డు వేలం పాట ఉందన్నమాట ఈరోజు అయితేని. అండ్ ఈరోజు శనివారం అని చెప్పాను కాబట్టి అందరికీ కూడా ఇంకా టిఫిన్ సెక్షన్స్కి సంబంధించి అరేంజ్మెంట్స్ చేశారు. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి టిఫిన్స్ ఆల్రెడీ చూసారు కదా, స్వీట్స్, హాట్ అండ్ చట్నీస్, రకరకాల ఈ టిఫిన్స్ చాలా ఉన్నాయి. అందరూ కూడా ఇంకా టిఫిన్స్ చేసేస్తున్నారు. సో టిఫిన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేమందరం కూడా హౌసీ ఆడుకున్నాం. హౌసీ ఆడడానికి ముందుగా అయితే ఈ లడ్డు వేలం పాట అనేది పెట్టారు. చాలా చాలా ఫన్నీగా అయ్యిందండి. ఎంత ఫన్నీగా అంటే అస్సలు నవ్వుకోలేకపోయాము. మాకు అసలు అంటే కాసేపు నేను వీడియో తీయలేదన్నమాట. నేను అక్కడ ఇన్వాల్వ్ అయిపోయాను. కాసేపటికి నాకు ఐడియా వచ్చింది, ఇదేంటి నేను వీడియో తీయకుండా ఇంత అంటే ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాం మేమంతా కూడా, కబుర్లు చెప్పుకుంటూ చాలా ఫన్నీగా వెళ్ళింది అన్నాను కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పిల్లలకి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఇక్కడ టిఫిన్స్ అయితే అవుతున్నాయి. సో మా వాళ్ళందరూ చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా మీరు. అండ్ ఇదండి. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి క్లిప్పింగ్స్ చూడండి మిస్ కాకుండానే. ఆల్రెడీ మీరు టైటిల్లో కూడా చూసారు, మా చిన్నోడు ఉన్నాడు కదా కిషాంత్ అయితేనే వేలం పాట వాడు పాడాడనమాట పిల్లలకి సంబంధించిన వాటిల్లోనే. సో అందరూ ఇలా టిఫిన్స్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మేము వేలం పాట దగ్గరికి అలా స్టార్ట్ చేసాం అందరం కూడా కూర్చుని. అది కంప్లీట్ అయ్యాక అప్పుడు హౌసీ ఆడుకున్నాం 12 వరకు, నైట్ 12 are 12:15 వరకు ఆడుకున్నాము. అండ్ ఇదండి నేను కట్టుకున్నటువంటి శారీ. నేను షార్ట్ వీడియోలు షేర్ చేసినప్పుడు చాలా చాలా కమెంట్స్ పెట్టారు. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కలెక్షన్స్ నేను మీతో రీసెంట్గా నేను చేయించుకున్నటువంటి బ్లౌజ్ వర్క్ అన్నీ కూడా మీతో షేర్ చేయలేదు, అడుగుతున్నారు, అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఈ శారీ వచ్చేసి నేను JRT collections మా అక్క వాళ్ళ దగ్గర తీసుకున్నాను, రోజా అక్క వాళ్ళ దగ్గర. అండ్ ఈ క్రేజీ కలెక్షన్స్ అండ్ అలానే ఈ JRT కలెక్షన్స్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది మౌనిక అండ్ పక్కన ఆంటీ మాట, అత్త కోడళ్ళు. సో ఆంటీ వాళ్ళ మనవళ్ళు ఇద్దరు కూడా, మనవరాలు మనవడుని. అండ్ ఇక్కడికంటే నేను మీకు ఇవన్నీ క్లియర్గా చెప్పినా మీకు అర్థం కాకపోవచ్చు. అండ్ సుధారాణి ఆంటీ కూడా పక్కనే ఉన్నారు, మన సబ్స్క్రైబర్ అనుకోండి, లత గారు, ఇంకా చాలామంది ఇంకొక్కరు కాదు ఇక్కడ తెలుసున్న పేర్లు చెప్పాను అనుకోండి, తెలియని వాళ్ళు మా పేర్లు చెప్పలేదా అని అనుకుంటారని చెప్పి ఇంకా <laughs> కొన్ని కొన్ని నేను చెప్పలేకపోతున్నాను. సో ఇదండి, ఆంటీ అయితే స్పెషల్గా వీడియో తీయాలి నన్ను, నేను మీ సబ్స్క్రైబర్ని కదా అని అన్నారు. అందుకు ఆ క్లిప్పింగ్ నేను అలా షూట్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి, ముందుగా అయితే పిల్లలకి టిఫిన్స్ పెట్టేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అందరం కూడా లేడీస్ అందరం కూర్చొని తింటున్నాము. సో అందరు యాక్చువల్గా జెంట్స్ తిన్న తర్వాత లేడీస్ తింటారు, బట్ ఈరోజు మాకు స్పెషల్ ఏంటంటే లేడీస్కి ముందు పెట్టేశారు, తర్వాత జెంట్స్ తిన్నారన్నమాట. వాళ్ళందరికీ మళ్ళీ మా వాళ్ళందరూ సర్వ్ చేశారు. సో ఇదండి, చాలా చాలా అద్భుతంగా జరిగింది. ఆ 3 డేస్ని నిజంగా ఎంత ఎంజాయ్ చేసాము అంటే ఇంకా 9 డేస్ దేవుడిని నిలబెట్టుంటే ఇంకెంత అద్భుతంగా జరుగుతుందో. కాకపోతే 9 డేస్ అంటే అందరికీ వీలు అవ్వకపోవచ్చు, దంపతులు అందరూ కూర్చుని పూజల దగ్గర అటెండ్ అవ్వాలంటే అవ్వదు అని చెప్పి 3 డేస్ మాత్రమే చేశారు. బట్ 11 డేస్ వరకు కూడా చాలా వరకు నిలబెట్టలేదు, ఎందుకంటే గ్రహణం ఉంది ఆ టైంలో అని అన్నారని చెప్పేసి. సో తక్కువ సమయంలోనే అందరూ కూడా చాలా వరకు దేవుడిని నిలబెట్టి ఇలా నిమజ్జనానికి అయ్యి కూడా జరుపుకున్నారన్నమాట వేడుకలు అవి కూడా. సో ఇంకా అందరూ కూడా ఇదిగో టిఫిన్ సెక్షన్స్లో హడావుడిగా బిజీగా ఉన్నారు. సో ఇదండి, మా వారు కూడా ఉంటే బాగుండేదని చెప్పి మేము చాలా అనుకున్నాము. ఆ రోజు ఆయనతో కాల్ కూడా అవ్వలేదు, ఎందుకంటే మేము ఈవినింగ్ నుండి ఇక్కడే ఉన్నాము. రిటర్న్ మళ్ళీ ఫ్లాట్కి వెళ్ళేసరికి 12 అయిపోయింది. హౌస్ అది ఆడుకున్నామని చెప్పాను కదా, అందుకోసం. సో పిల్లలు మాత్రం ఎంత ఎంజాయ్ చేశారంటే వాళ్ళ హ్యాపీనెస్కి మించి ఇంకేం కావాలి చెప్పండి మా అందరికీ. వాళ్ళందరూ అలా మంచిగా కలిసి ఒకరికొకరు ఫ్రెండ్స్ అవ్వడం, అన్నీ షేర్ చేసుకోవడం చాలా బాగా జరిగినాయి అన్నీని. సో ఇదండి. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో అన్నది మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? నేను రిప్లై తప్పకుండా ఇస్తాను.
అందరూ రెడీగా ఉన్నారా లడ్డు వేలంపాటికి? కిషాన్ 900 ఒకటోసారి, కిషాన్ 900 రెండోసారి, కిషాన్ 900 మూడోసారి. మన విన్నర్ కిషాన్. డబ్బులు తేవాలి, లడ్డు తీసుకోవాలి.
ఓకే, ఇక్కడ చూసారు కదండి, పిల్లలకి సంబంధించిన ఈ లడ్డు వేలం పాట అయితే 900 దాకా వెళ్ళింది. కిషాంత్ పాడుకున్నాడు అనమాట పాట. ఆడికి అసలు దేవుడు లడ్డు పాట అంటే ఏం తెలియదు, బట్ అక్కడ ఒక్కొక్కరు వాళ్ళ నెంబర్స్ చెప్తూ ఉంటుంటే నాకు కూడా నెంబర్స్ వచ్చు అన్నట్టుగా వాడు అలా వెళ్ళిపోతూనే ఉన్నాడు ఫ్లోలోని. సో యాక్చువల్గా అక్కడైతే 100, 150 నుండి స్టార్ట్ అయింది, 200, 250 అలా అలా నెమ్మది నెమ్మదిగా మా వాడు 900 తోటి ఇంకా అలా చెప్పేస్తూ ఉన్నాడు అనమాట. 900 తోటి ఎండ్ అయింది. మా వాడు లడ్డు పాట పాడడంతో వాడు ఎంత హ్యాపీ ఉన్నాడో, బట్ దాని గురించి ఏం తెలియకపోయినా వాడి హ్యాపీనెస్సే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా మనీ పే చేసి అప్పుడు లడ్డు తెచ్చుకున్నాము. ఇప్పుడు రెండో లడ్డు వేలం పాట అయితే పెద్దవాళ్ళకి సంబంధించింది జరుగుతుంది.
రత్నం గారు 1300, లక్ష్మి గారు 1400. క్లాప్స్ కొట్టండి, ఎందుకు అలాగా? రత్నం గారు 1500, లక్ష్మి గారు 1600, శ్యామల గారు 1800, లక్ష్మి గారు 2000, శ్యామల గారు 2100. కావాలని అడిగా. శ్యామల గారు 2100 ఒకటోసారి, లక్ష్మి గారు 2200, రత్నం గారు 2500, రత్నం గారు 2500 ఒకటోసారి. క్లాప్స్ కొట్టండి, తిన్నారు కదా, మళ్ళీ ఎన్నో ఇంకా ఇడ్లీ ఉంది, వడ ఉంది, పొంగల్, ఉప్మా అన్నీ ఉన్నాయి. రత్నం గారు 2500 రెండోసారి, రత్నం గారు 2500 మూడోసారి. గట్టిగా.
ఓకే, చూసారు కదండి, రెండవ లడ్డు వేలం పాట అయితే రత్నం గారు 2500కి పాడుకున్నారు. చాలా సంతోషం అనిపించింది, అందరం కూడా భలేగా ఎంజాయ్ చేసామండి. సో ఇంకా లడ్డూలు అయితే ఇంకా అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి కాస్త కాస్తగా అలా పెట్టేసాం ప్రసాదం కదా. అండ్ తర్వాత అయితే ఇంకా అందరూ హౌసీ స్టార్ట్ చేసేసాము.
Next number 60 60. Housie వస్తుంది, మనకే వస్తుంది.
సో ఓకే, చూసారు కదండి అపార్ట్మెంట్లో గణేష్ నిమజ్జనానికి సంబంధించిన ఈ సెలబ్రేషన్స్ అవి కూడా చాలా అంటే చాలా అద్భుతంగా జరిగినాయి. సో ఇంకా ఇలా ఎండ్ అయింది. టైం అయితే కరెక్ట్గా 12 అయింది. ఇప్పుడు వరకు హౌసీ ఆడుతూ ఉన్నాము. చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఎంత ఫన్నీగా జరిగిందంటే మామూలుగా కాదు. సో ఇదండి, ఇవన్నీ కూడా చాలా మంచి మెమరీస్ ఫ్యూచర్లోని. ఓకే, నేను ఇంకా నెక్స్ట్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఓకేనా, చూస్తుండండి. Bye bye, take care, good night.